ఐపీఎల్ 2025లో భాగంగా హైదరాబాద్ వేదికగా జరిగిన సన్ రైజర్స్ మరియు లక్నో మ్యాచ్లో సీన్ రివర్స్ అయింది. కాటేరమ్మ కొడుకుల్ని లక్నో కాటేసింది. లక్నో ఎస్ఆర్హెచ్కి షాకిచ్చి లాస్ట్ సీజన్లో ఉన్న మ్యాచ్కి రివెంజ్ తీసుకుంది. అయితే ఎస్ఆర్హెచ్ ఫస్ట్ బ్యాటింగ్ దిగిన ప్రతిసారి 300 స్కోర్ అనే ఒక అంచనా వారి కొంపముంచింది. లాస్ట్ మ్యాచ్లో స్వేచ్ఛగా ఆడిన బ్యాటర్లు లక్నోతో కంగు తిన్నారు. అయితే వారు చేసిన 190 పరుగులు కూడా మంచి స్కోరే. బట్ బౌలర్స్ మరోసారి టార్గెట్ 250 అన్నట్టుగా బౌలింగ్ చేశారు. ఎస్ఆర్హెచ్ బౌలర్లు ముందుగా టార్గెట్ 250 అనే భ్రమ నుండి బయటికి రావాలి. ప్రతిసారి ఏ టీం అయినా భారీ స్కోర్ సాధించడం కష్టం. లో స్కోరింగ్ మ్యాచ్లను గెలిపించే సత్తా కూడా బౌలర్లకు ఉండాలి. బట్ ఎస్ఆర్హెచ్ బౌలింగ్ అంతా ఏం బాగాలేదు. ఇక మ్యాచ్ విషయానికి వస్తే టాస్ గెలిచిన లక్నో ఫీల్డింగ్ ఎంచుకొని అందరినీ సర్ప్రైజ్ చేసి ఎస్ఆర్హెచ్ని బ్యాటింగ్కి దింపింది. అందరూ ఈ మ్యాచ్లో 300+ స్కోర్ పక్కా అనుకున్నారు. బట్ కెప్టెన్ పంత్ తన వ్యూహాలతో మంచి బౌలింగ్ చేయించాడు. ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్లో అభిషేక్ మరియు కిషన్ వరుస బంతుల్లో అవుట్ అయ్యారు. లాస్ట్ మ్యాచ్లో అద్భుతంగా బౌలింగ్ చేసిన శార్దుల్ ఠాకూర్ వెంట వెంటనే వారిని అవుట్ చేసి లక్నోకి శుభారంభాన్ని అందించాడు. ఇక నెక్స్ట్ నితీష్ కుమార్ రెడ్డితో కలిసి హెడ్ దాటిగా ఆడాడు. వికెట్లు పడినా ఎస్ఆర్హెచ్ రన్ రేట్ మాత్రం 10 ఉండేలా ఆడుతూ వచ్చింది. అయితే లక్నో బౌలర్ ప్రిన్స్ దాటిగా ఆడుతున్న హెడ్ను క్లీన్ బౌల్ చేశాడు. హెడ్ కేవలం 28 బంతుల్లోనే 47 పరుగులతో మంచి ఇన్నింగ్స్ ఆడాడు. క్లాసిన్ రాగానే బౌలర్ల మీద విరుచుకుపడ్డాడు. అయితే బ్యాడ్ లక్ ఏంటంటే నితీష్ కుమార్ రెడ్డి కొట్టిన షాట్ బౌలర్కి తగిలి నేరుగా వికెట్స్కి తాకి క్లాసిన్ క్రీజ్లో లేక రన్అట్ అయ్యాడు. ఇది లక్నోకి క్రూషియల్ వికెట్గా చెప్పుకోవచ్చు. ఇక చివర్లో ఎస్ఆర్హెచ్ కొత్త బ్యాట్స్మెన్ అనికేత్ వర్మ 5 సిక్సర్లతో జస్ట్ 13 బంతుల్లోనే 36 పరుగులు చేసి అందరినీ ఆకర్షించాడు. ఇక లాస్ట్లో కెప్టెన్ కమిన్స్ వరుసగా 3 సిక్సర్లు చేయడంతో ఎస్ఆర్హెచ్ 190 పరుగులు సాధించింది. ఇక లక్నో బౌలింగ్ విషయానికి వస్తే the lord Shardul Thakur అద్భుతంగా బౌలింగ్ చేశాడు. పవర్ ప్లేలో అభిషేక్ మరియు ఇషాన్ కిషన్లను వరుస బంతులకు అవుట్ చేశాడు. డెత్లో కూడా తన స్లోవర్ బాల్స్తో మరో 2 వికెట్లు సాధించాడు. శార్దుల్ ఠాకూర్ 4 ఓవర్లు బౌలింగ్ చేసి కేవలం 34 పరుగులు మాత్రమే ఇచ్చి 4 వికెట్లు తీసి లక్నో టీం విజయంలో కీలక పాత్ర పోషించాడు. అసలు వేలంలో అమ్ముడు పోని శార్దుల్ ఠాకూర్ ఇప్పుడు 2 మ్యాచ్ల్లో 6 వికెట్లు తీసి పర్పుల్ క్యాప్ హోల్డర్ అయ్యాడు. ఇది కదా అసలైన విజయం అంటే. ఇక ఠాకూర్తో పాటు మరో ఎండ్లో ప్రిన్స్ కూడా చాలా మంచి బౌలింగ్ చేశాడు. దూకుడుగా ఆడుతున్న హెడ్ని అవుట్ చేయడంతో పాటు ఊపు మీద ఉన్న క్లాసిని రన్అట్ చేసి ఎస్ఆర్హెచ్ భారీ స్కోర్ చేయకుండా చేశాడు. ప్రిన్స్ 4 ఓవర్లు బౌలింగ్ చేసి కేవలం 29 పరుగులు మాత్రమే ఇచ్చాడు. ఎస్ఆర్హెచ్ భారీ స్కోర్ చేయకుండా ఠాకూర్ మరియు ప్రిన్స్ అద్భుతంగా బౌలింగ్ చేశారు. వీరితో పాటు మిగతా బౌలర్లైన దిగ్వేష్, రవి బిష్నోయ్, అవేష్ ఖాన్ కూడా పర్వాలేదనిపించారు. సమిష్టి బౌలింగ్ కృషి వల్ల ఎస్ఆర్హెచ్ బ్యాటర్లను కట్టడి చేసి ఆ జట్టు తక్కువ స్కోర్ చేసేలా మంచి బౌలింగ్ వేశారు. ఇక 191 టార్గెట్తో బ్యాటింగ్ ప్రారంభించిన లక్నో స్టార్టింగ్లోనే మార్క్రమ్ వికెట్ని కోల్పోయింది. తర్వాత వచ్చిన నికోలస్ పురన్ ఎస్ఆర్హెచ్ బౌలర్లందరినీ ఉతికారేశాడు. కేవలం 26 బంతుల్లోనే 70 పరుగులు సాధించి లక్నో సునాయాసంగా గెలిచేలా చేశాడు. పూరన్ 70 పరుగుల్లో 6 బౌండరీలు, 6 సిక్సర్లు ఉన్నాయంటే తెలుస్తుంది అతను ఎంత బీభత్సం సృష్టించాడో. ఇక మరో ఎండ్లో మిచెల్ మార్ష్ కూడా అద్భుతంగా ఆడి 52 పరుగులు సాధించాడు.
వీరిద్దరూ కలిసి కేవలం 43 బంతుల్లోనే 116 పరుగుల భాగస్వామ్యాన్ని అందించి లక్నోకి ఈజీ విన్ సాధించేలా చేశారు. పూరన్, మార్ష్ అవుట్ అయ్యాక కెప్టెన్ పంత్, బదోని కూడా తొందరగానే అవుట్ అయ్యారు. అయితే మాజీ SRH బ్యాట్స్మెన్ అబ్దుల్ సమద్ డేవిడ్ మిల్లర్తో కలిసి మ్యాచ్ని కేవలం 16.1 ఓవర్లలోనే ముగించాడు. సమద్ 8 బంతుల్లో 2 ఫోర్లు, 2 సిక్సర్లతో 22 పరుగులు సాధించాడు. ఇక ఎస్ఆర్హెచ్ బౌలింగ్ విషయానికి వస్తే లాస్ట్ మ్యాచ్లో వారి బౌలింగ్ ఏ విధంగా ఉందో ఈ మ్యాచ్లోనూ అలానే ఉంది. ఎస్ఆర్హెచ్ బౌలర్లు టార్గెట్ 250 ప్లస్గా ఉందనే బౌలింగ్ చేస్తున్నారని అనిపించేలా వారి బౌలింగ్ ఉంది. అయితే లాస్ట్ మ్యాచ్లో పరుగులు ఇచ్చిన కెప్టెన్ కమిన్స్ ఈ మ్యాచ్లో పొదుపుగా బౌలింగ్ చేశాడు. 3 ఓవర్లలో ఒక వికెట్ తీసి 29 పరుగులు ఇచ్చాడు. ఆ వికెట్ కూడా పూరన్ది. పూరన్ వికెట్ తీశాడు కాబట్టే గేమ్ 16th over వరకు వచ్చింది. ఇక లాస్ట్ మ్యాచ్లో వికెట్లు తీసిన సిమర్జిత్ సింగ్ ఈ మ్యాచ్లో తేలిపోయాడు. పవర్ ప్లేలో భారీగా పరుగులు ఇచ్చాడు. షమీ, జాంపా కూడా తమ స్ట్రెంత్కి తగ్గట్టు బౌలింగ్ చేయలేరు. ఏది ఏమైనా ఎస్ఆర్హెచ్ బౌలింగ్ మాత్రం బాగాలేదని చెప్పాలి. ప్రతి మ్యాచ్లో బ్యాట్స్మెన్ పరుగులు సాధించాలని ఏముండదు. బౌలర్లు కూడా తక్కువ టార్గెట్ని కూడా కాపాడుకునే సామర్థ్యాన్ని కలిగి ఉండాలి. కెప్టెన్ కమిన్స్ ఎస్ఆర్హెచ్ బౌలింగ్ యూనిట్పై సమీక్షించాలి. ఏదేమైనా ఈ మ్యాచ్లో ఓటమితో టేబుల్ టాపర్గా ఉన్న ఎస్ఆర్హెచ్ 6వ స్థానానికి పడిపోయింది. అయితే ఎస్ఆర్హెచ్ ఓడింది జస్ట్ ఒక్క మ్యాచే, ఇంకా చాలా మ్యాచ్లు ఉన్నాయి. నెక్స్ట్ మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ టీం గెలవాలని కోరుకుందాం. మరొక విషయం ఏంటంటే పర్పుల్ క్యాప్తో శార్దుల్, ఆరెంజ్ క్యాప్తో నికోలస్ పూరన్ ఇద్దరు లక్నో టీంలోనే ఉన్నారు. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.